అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఊదర కట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు అబ్బాయి మీ సభ్యులు ఇంగ్లీష్ మీడియం నుంచి ఊదర కట్టారు లేదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం కదరు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి అబ్బాయి అలాగే ఉద్యోగాల కోసం గవర్నర్ గారు చెప్పారు అధ్యక్ష తొమ్మిది నెలల్లో నాలుగు లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చేశామని చెప్పారు అధ్యక్ష ఎందుకంటే కల్పించబడినవి అన్నారు అసలు ఏ శాఖలో కల్పించారు ఏ కంపెనీలో ఇచ్చారు ఎక్కడ ఇచ్చారో తెలియజేయాల్సిందిగా అడుగుతున్నాను అధ్యక్ష ఎందుకంటే పరిశ్రమలు గ్రౌండ్ అవ్వకుండానే ఉద్యోగాలు ఇచ్చేశారని ఎలా చెప్తారు అధ్యక్ష నాలుగు లక్షలు కాదు అధ్యక్ష తొమ్మిది నెలల్లో నాలుగు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కేవలం ఆరు నెలల్లో లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష

మేము chemical చెప్పలేదు మేడం ఇక్కడ potential అని చెప్తున్నా తెలు తెలు లో తప్పు రాస్తున్నారండి అధ్యక్షా ఇది కరెక్ట్ గా ఎట్లా ఉందా తెలుగులో అలా ఉందా చెయ్ చెయ్ tiếng telugu తెలుగు కాదు ఏముంది తెలుగులో వచ్చమ్మ పుస్తకం నేను నో ప్రాబ్లం కానీ సత్య దొరె నోటి చెప్పుకోరు అమ్మా సత్య దొరే మాటలు చెప్పకూడదమ్మా అమ్మా అంటే చెప్పండి చెప్పండి ప్రింటింగ్ మిస్టేక్ పడిందా ఏంటి చెప్పండి లేదు 2 లక్షల ఉద్యోగాలు కల్పించాలి లక్ష్యంగా పెట్టుకున్నాం ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అధ్యక్ష ఎక్కడ నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పను నేను చదువుతున్నాను మేడం ఇది గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురువారం దళితుల పని ఎవరు దాడి చేస్తారో అందరు తెలుసు కూర్చోండి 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 సేమ్ కూర్చోండి కోర్టుకి మీరు కూర్చోండి కూర్చోండి మాట్లాడతాను చెప్పాను ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ నేను మాట్లాడుతున్నాం నేను మేడమ్ గారితో చర్చిస్తున్నా ప్రభుత్వం కూడా మీరు దాడి చేసి కూర్చోండి గుండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారుతారా మీరు మారుతారా ద మీరు ఎట్లా మారుతారు మీరు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకే ఇంకొక ఆయన ఏమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ చెందన్నారు డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడలేదు హలో బ్రదర్ పేర్కెళ్ళింది మీరు లోకేష్ గారు వ్యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు వ్యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ నేను చదువుతున్నాను అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఇంగ్లీష్ మీ సభ్యుడు లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టారు కదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలా గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైక్అట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకూడదా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నేను స్పీచ్ ఇంగ్లీష్ ఊదులు అని కూడా మాట్లాడారు చదివే మారు ఇంగ్లీష్ మారుతూ ఒప్పండి ఇంకేదో మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగు పేజీలు